ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి సార్ కాలనీలో. అది పార్క్ ప్లేస్లు ఏవైతే ఉన్నాయో సార్, అది మన కుల్దీప్ సార్ అని ఆక్రమించుకొని వేరే వాళ్ళకి అమ్మిండు సార్. దాన్ని మున్సిపాలిటీలో మేము చెప్తే అది దానికి సరిగా రెస్పాండ్ అవుతలేదు సార్. వేరే అవన్నీ ఇది వేరే ఆల్రెడీ మేము ఇచ్చినాం సార్.
రిప్రజెంట్ చేస్తే కదా లేదా?
ఈ రిప్రజెంటేషన్ లేదు,
మీకు ఇచ్చిన పాత ఇచ్చిన
పాత ఇచ్చిన ఇచ్చింది. అప్పుడు పూర్వకం కట్టిండ్రు సార్ ట్రైనింగ్ సెంటర్ అని. అయితే పది పదిహేను ఏళ్ళు సార్ అది యూజ్లో లేదు. అక్కడ ఏమైందంటే అంత బిచ్చగాళ్ళ కాలనీ, అంబేద్కర్ కాలనీ సార్, వాళ్ళు వచ్చి డ్రగ్స్ అవి ఇవి చేస్తున్నారు సార్. అయితే దాన్ని మా కాలనీకి ఇచ్చేస్తే మేము కమ్యూనిటీ హాల్ కట్టుకుంటామని రిప్రజెంటేషన్ చేసినాం సార్. అది కూడా ఒకటి
ఇది తర్వాత ఇప్పుడు
ఉంది. ఇంకొకటి అట్లనే సార్, ఒకటి క్లబ్ క్లబ్ ప్లేస్ ఉన్నది సార్, నేతాజీ క్లబ్ అని సార్.
మూడు అవుతుంది.
దాని పక్కకు వేరే అతను మూడు ఫ్లోర్లు స్కూల్ కట్టింది. స్కూల్ కట్టినప్పుడు కూడా మన క్లబ్ ప్లేస్లోకి వచ్చి
ఎన్జిఓస్
ఎన్జిఓస్
ఎన్జిఓస్ అందరు కలిసి కాలనీ బాగుంద ఉంటుందన్న ఉద్దేశంతో కాలనీ చేసుకున్న తర్వాత ఏదైతే మనం లేఅవుట్ చేసినప్పుడు పార్క్ కొరకు వదులుతాము, ఆ పార్కు ప్లేస్ కూడా ఎవరో ఒక వ్యక్తి అమ్ముకున్నాడు రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇంతకుముందు కూడా కమిషనర్కు, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చారట. తప్పనిసరిగా నేను మున్సిపల్ కమిషనర్కి చెప్తాను. అదేవిధంగా ఒక స్కూల్ కొరకు కట్టింది అక్కడ
పార్క్ ప్లేసే స్కూల్ కట్టిండ్రు సార్. అది
పార్కు ప్లేస్లో స్కూల్ కడితే తప్పేం లేదు, కానీ ఆ స్కూల్ నడుస్తలేదు.
ప్రైవేట్ స్కూల్ సార్ మన గవర్నమెంట్
ప్రైవేట్ స్కూలా? ఓ ప్రైవేట్ స్కూల్ ఎవరైతే అక్యుపై చేశారో ప్రాబ్లమ్స్ మొత్తం కట్టలేదు, అక్యుపై చేశారు.
ఆక్యుపై చేసింది సార్.
అక్యుపై ప్లేస్ని పార్క్ ఇప్పియాలని అదొకటి. సెకండ్ ఏదో
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంది కమ్యూనిటీ
ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా
ట్రైనింగ్ సెంటర్.
ఏదో వాళ్ళు కొద్దిగా హెల్త్గా బాగుండాలని ఒక ట్రైనింగ్ ఇవ్వడానికి ఏజ్డ్ పర్సన్స్ కదా, దాని కొరకు కూడా చిన్న హాల్ కట్టుకుంటే దాన్ని కూడా యూజ్ అయితే లేదు, వేరే వాళ్ళు ఇస్తా యూజ్ చేస్తూ ఉన్నారు, ఆడ డ్రింక్ చేస్తూ ఉన్నారు, కార్డ్స్ ఆడుతున్నారు అని రిప్రజెంట్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఇవన్నీ నేను దృష్టి కలెక్టర్ గారి దృష్టికి చేస్తా, ఇవి చూస్తాను.
Thank you sir.
సరే.